మందుకున్న మహిమే వేరబ్బా. మందు కళ్ళ ముంగట కనబడితే మాపటీలి తాగింది తలకాయకు పట్టి పండుకున్న తాతకు కూడా హుషారు వచ్చి గిలాస్ అందుకొని వస్తాడు. పండుగలు, పబ్బాలు, పెళ్లిళ్ళు, పేరంటాలు ఇట్లా ఏడికి పోయినా సుక్కెయ్యిందే ముక్క దిగనే దిగదు మనోళ్లకు. అసొంటి మందు దుకాణానికి ఎంత కాపలా పెట్టుకోవాలి, గట్టి కాపలా లేకుంటే ఇగో ఇట్లయితది.
ఆగో కాపలెవరు లేరన్నారు. మంచిగా దుకాణం ముంగట కాపల వండుకుండు షద్దరు కప్పుకొని ఇంతకంటే మంచి కాపలెవరు పెడతారు అని గరంగాకురుళ్ళు. షద్దరు కప్పింది కాపలా మనిషి కాదు, షద్దరు కిందే ఉందో తెలిస్తే నోరెళ్ళ పెట్టి కచ్చ మందు కుదుతారు గీ రిమ్మ దిగేతందుకు. ఆవు అదంతా దొంగన్నల ఉపాయం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ఉన్న గీ వైన్స్ ముంగట బండరాళ్లను పెట్టి మీదంగా షద్దరు కప్పిర్రు దొంగన్నలు. అటెంక లోపలికి చొరబడి సరికెత్తకపోయిర్రు. మరి గా షద్దరు కప్పుడు ఎందుకంటారా, తెల్లందనక చెకింగులకు వచ్చేటి పోలీసు వాళ్ళకు డౌట్ అనుమానాలు రాకుండా చేసిన ఉపాయం. మాపటిలి పదకొండింటికి దుకాణం మూసేసి పోయిలాట. తెల్లారి గట్లొచ్చి చూస్తే గిట్ల ఖాళీ పెట్టెలు కనపడ్డాయట. ఎన్ని గంటలకు దొరబడ్డారు ఏందనేది బుడ్డ కెమెరాలలో చూస్తే అసలు ముచ్చట బయటపడ్డది. దుకాణం మూసినాక ఓ రెండు గంటలకే వచ్చి పనితనం చూపెట్టిరట దొంగలు.
అంటే మేము పదకొండు గంటలకు షాప్ బంద్ చేసుకొని పోయినాం సార్. రెండు గంటల్లో దాదాపు రెండు గంటల్లో మా సీసీ కెమెరా దీని ప్రకారం రెండు గంటల్లో ఒక ఆయన లోపలికి చొరబడి షట్టర్ ఎత్తినాడు. ఎత్తి సుమారు అంటే నలభై యాభై వేల రూపాయలు చిల్లర తీసుకున్నాడు. చిల్లర నోట్లు అవన్నీ చిల్లర బాక్స్ స్టాక్ వచ్చేసి ఒక ముప్పై వేల రూపాయల స్టాకు చిల్లర చిల్లరగా అన్ని కొన్ని కొన్ని సంచిలాకేసుకొని ఎత్తుకొని పోయినాడు సార్.
నలభై వేల రూపాయల వరకు పైసలు ఓ పదిహేను వేల రూపాయల వరకు సరుకెత్తుకపోయిలాట. తెల్లారి ఓనర్లు వచ్చి చూసి కేసు పెడితే ఎంకులాడే పనిలో పడ్డారు ఇక పోలీసు వాళ్ళు. ఇండ్లలో దొంగతనాలకు పోతే ఉత్త పైసలే దొరుకుతాయి, కానీ వైన్స్లకు దొంగతనానికి పోతే పైసలు దొరుకుతాయి, ఇటు నచ్చిన బ్రాండ్ మందు దొరుకుతుంది అనుకున్నట్టు కావచ్చు. అందుకనే కావలికి షద్దరు పెట్టి షటర్ లేపిర్రు అన్నలు. శాతనైన కాడికి మొయ్యొచ్చు, దోస్తుగాండ్లకు థర్టీ ఫస్ట్ దావత్ ఇయ్యొచ్చు అని సీదా మందు దుకాణానికి సూటి పెట్టిర్రు అన్నట్టు. ఈ ఏడాది థర్టీ ఫస్ట్ దావత్ పుక్కట్లనే వెళ్ళిపోతుంది, కానీ అటెంక దొరికితే ఉంటది తాతలకిగా.